విడాకుల తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న కొణిదెల నిహారిక ఇప్పుడు మళ్లీ సినిమాతో ఫుల్ బిజీగా అయ్యారు. తనే ప్రొడ్యూసర్గా మారి కమిటీ కుర్రాళ్ళు సినిమాను నిర్మించారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లలోనే తన బాబాయ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. యదువంశీ దర్శకత్వంలో ఇరవై మంది యంగ్ ఆర్టిస్టులు నటిస్తున్న సినిమా కమిటీ కుర్రాళ్ళు. నిహారిక నిర్మిస్తున్న ఈ సినిమా ఆగస్టు తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఈ క్రమంలోనే ఈ movie ట్రైలర్ రిలీజ్ కార్యక్రమాన్ని నిర్వహించారు మేకర్స్. ఇక ఈ కార్యక్రమంలో ప్రొడ్యూసర్ నిహారిక మాట్లాడడానికి మైక్ పట్టుకోగా మెగా అభిమానులందరూ ఒక్కసారిగా అరిచారు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలతో ఆడిటోరియాన్ని హోరెత్తించారు. ఇక అభిమానుల ఈలలు కేకలతో కొద్దిసేపు మౌనంగా ఉన్న నిహారిక ఆ తర్వాత తాను కూడా డిప్యూటీ సీఎం గారి తాలూకానే అంటూ చెప్పింది. తను చెప్పిన ఈ ఒక్క మాటతో ఆడిటోరియాన్ని దద్దరిల్లిపోయేలా చేసింది. అయితే ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మెగా ఫ్యాన్స్ సర్కిల్లో సర్క్యులేట్ అవుతోంది.